మాది మంచిర్యాల గ్రామం. గురుగారిది వీడియో యూట్యూబ్లో చూసి
ఎత్తుకోమ్మా, ఎత్తుకో.
ఒక మూడు సంవత్సరాల క్రితము మన రాజశ్యామల పీఠానికి చేరుకోవడం జరిగింది. గురుగారి దగ్గర మహాప్రాణ ఉపదేశం చే తీసుకోవాలి, ఈ యొక్క ఆత్మవిద్య గురించి చాలా జాగాల్లో తిరగడం జరిగింది. ఇక్కడ ఈ గురుగారు చెప్పేటువంటి మహాప్రాణ విద్య మాకు సరి అయినదని నిర్ణయం చేసుకొని నాకు ఇక్కడ పరిచయం చేసినటువంటి గణపతి గారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారితో పాటుగా ఇక్కడికి వచ్చి ఆ రోజు గురుగారి దర్శనము, ఆ తదుపరి అమ్మవారి యొక్క దర్శనము, ఆ రోజే నేను చెప్పిన అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నాకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది గురుగారి దగ్గర, అవకాశం ఉంటే మాకు అవకాశాన్ని కల్పించండి అని నాకు ఆ రోజే నా మనసులో అనిపించింది. ఆ విషయాన్ని చెప్పేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత గురుగారి నుంచి పిలుపు వచ్చింది, బాబు ఇక్కడ హోమ కార్యక్రమం ఉంది, పూజ కార్యక్రమం ఉందని చెప్పారు. వస్తూనే ఉన్నా, వెళ్తూనే ఉన్నా, వస్తూనే ఉన్నా, వెళ్తూనే ఉన్నా. ఇక మా యొక్క సమస్య ఏంటి అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మాకు వివాహం అయ్యి పదమూడు సంవత్సరాలు కావస్తుంది. ఈ వివాహం అనంతరము వన్ ఇయర్ లోపు కన్ఫర్మ్ అయింది, నాలుగు నెలల్లో అబార్షన్ అయింది. ఆ అబార్షన్ అయినటువంటి తరుణంలో ఆ ఆపరేషన్ సరిగా చేయక రెండు ట్యూబులు కూడా క్లోజ్ అయినాయి, అంటే మూసుకపోయినాయి. ఆ మూసుకపోయినటువంటి ఆ ట్యూబులు తెరుచుకునేటువంటి ఛాన్స్ లేదు, ఆ అవకాశమే లేదు. చాలా హాస్పిటల్ తిరిగినాం, చాలా గుళ్ళు తిరిగినాం, చాలా పూజ కార్యక్రమాలు కూడా చేసాం. మరి ఎన్ని పూజలు చేసినా ఎన్ని హోమాలు చేసినా నేనే పంతుల్ని, కానీ ఇంకొక పంతుల దగ్గరికి పోయి ఏ ఏ రకమైనటువంటి దోషాలు ఏ రకంగా ఉన్నాయో, ఏ రకంగా చేస్తే ఏది ఉంటుందో అని చాలా రకాలుగా, అంటే ఇటు మానసికంగా ఇటు ఆర్థికంగా అన్ని రకాలుగా అయినటువంటి స్ట్రబుల్ మేము చెందుతూనే ఉన్నాం. ఇక నేను మహాప్రాణ విద్య ఉప గురుగారి దగ్గర ఉపదేశం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇక్కడికి వస్తూ పోతూ నాతో పాటుగా మా శ్రీమతి మౌలికను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఆ తరుణంలో గురుగారికి ఈ విషయం చెప్పడం జరిగింది, మాకు ఇట్లా సంతానం లేదు గురుగారు అని చెప్పినాం. చెప్పిన తర్వాత హాస్పిటల్ ఫైల్స్ కూడా చూపెట్టినాం. డాక్టర్లు అందరూ కూడా చేతులు ఎత్తేసారు. ఒక ఇరవై లక్షల వరకు ఖర్చు చేసిన, అంటే నా జీవితంలో అది పెద్ద అమౌంట్, ఇరవై లక్షల రూపాయలు. అంత ఖర్చు చేసినటువంటి ఆ విషయానికి గురుగారికి ఆ విషయం ఆ రిపోర్ట్ చూపెట్టగానే మీరు సాధన చేయండి బాబు, ఖచ్చితంగా మీకు తగ్గుతుంది, మీరు అమ్మవారి సేవలో ఉండండి అన్నారు. ఆ అద్భుతం ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి నెల పదిహేను రోజులకే కుండలేశ్వర నాగ ప్రతిష్టాపన ముందు మాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కూడా మాకు నమ్మకం లేదు. గురుగారే ఒకరోజు చెప్పారు, అమ్మ నువ్వు మీరు టెస్ట్ చేసుకోండి, మీరు వెళ్ళి టెస్ట్ చేసుకోండి అన్నారు.
అది మాకు ఆశ్చర్యం అనిపించింది గురుగారి మాటల్లో విని. అంటే మాకు నమ్మకం అనిపిస్తలేదు, ఎందుకంటే మేము పూర్తిగా ఆ విషయాన్ని మర్చిపోయినాం. మాకు ఈ సంతానము ఇవన్నీ అనే విషయాన్ని మర్చిపోయినాం. అమ్మవారి సేవలో ఉండడము, నవరాత్రి ఉత్సవాలు వస్తే నవరాత్రి ప్రతి ఉత్సవంలో ఇక్కడ ఉండడము, ఆ సేవకే మేము అంకితం అయిపోయినాము. అందులో గురువు యొక్క కరుణ, ఆ కరుణ వల్లనే మాకు ఇంతటి ఈ యొక్క వాసుకిగా జన్మించడం మా యొక్క జన్మధన్యం. ఎందుకంటే గురువుగారు ఈ యొక్క ప్రసాదాన్ని, గురుగారి వరపుత్రికగా మాకు ఈ ప్రసాదాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడు ఎట్లా ఉంటాడో మాకు తెలియదు. ఆ పరమశివుడు ఎవరయ్యా అంటే మా శివరాజయోగికృష్ణస్వామీజీ అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నాలాగా మా ఇద్దరి దంపతులాగా చాలామంది మన రాజశ్యామల పీఠంకి చాలామంది వస్తున్నారు, పోతున్నారు, వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి. ఎంతోమందికి చెప్తున్నా నేను, శ్యామలమ్మ పీఠను ఎవరైతే సంపూర్ణ శరణాగతితో తల్లిని కోరిక ఇది ఉన్నది అని చెప్పుకొని ఎవరైతే ఆరు ప్రదక్షిణలు వేసుకొని అమ్మవారికి ముడుపు కట్టి అమ్మవారి సేవలో నిత్యం ఉంటూ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా ఏ సమస్య అయితే ఉంటుందో ధర్మబద్ధమైన సమస్య, ఆ సమస్యలన్నీ కూడా తీరుతున్నాయి. మరి వాళ్ళకు నెరవేరింది, వీళ్ళకి నెరవేరడం కంటే నాకే నెరవేరింది, నా జీవితంలోనే నెరవేరింది అని ఇప్పుడు సభాముఖంగా అందరికీ చెప్తున్నాను. గట్టిగా ఒకసారి చెప్పట్లేదు, ఎందుకంటే ఆ అమ్మవారి అనుగ్రహం అట్లా ఉంది, గురువుగారి ఆశీర్వాదం కూడా అక్కడ అట్లనే ఉంది.
అయితే ఈ బాబు ఒకటి మర్చిపోయాడు, వీళ్ళకి ఫస్ట్ కన్ఫామ్ అయింది కదా, మళ్ళా అబార్షన్ అయింది సిక్స్ మంత్స్లో. నాకేమైందంటే ఆ అబార్షన్ అవుతుంది మళ్ళీ నా దగ్గరికి వచ్చినాక కూడా నాకు ఒక అనుభవం వస్తుంది. ఈ అమ్మాయి గర్భంలో ఒక శిశువు, ఆ శిశువు వెనుక ఇంకొక పాప, ఇద్దరు పాపలు కనిపిస్తున్నారు. నాకు అనిపించింది ఏంటి ఇట్లా పడ్డది, కవలలు కుడతారా ఏంది అనేది నేను అనుకుంటున్నా. కాదు కాదు, అబార్షన్ ఎందుకైనా వీళ్ళు కొంచెం జాగ్రత్త పడలేదు, అది కొంచెం ఏదో స్టిచ్చింగ్స్ అదేదో ముందు ముందు వేయించుకుంటారట, ఆ జాగ్రత్త పడలే. మళ్ళా షాక్కు లోనైపోయాను నేను, అరే మళ్ళీ ఇట్లయిందని. నేను అన్నా నాకు అనుభవం వచ్చింది, ఈ అమ్మాయి పోయింది కదా, ఇంకొక అమ్మాయి రెడీ ఉంటుంది, మీకు మళ్ళీ మూడు నాలుగు నెలలు అవుతుంది, ఇది మళ్ళా భయపడాల్సింది లేదు, మీకు ఎన్నిసార్లు అన్నా అవుతుంది అని చెప్పి చెప్పిన. మళ్ళా అయింది. ఇక ఇప్పుడు నెక్స్ట్ టైం అయిన అమ్మాయి ఈమె. అంటే ఒక్కసారి అది యోగిక్ విధానంలో విశ్వశక్తి యొక్క పరమేశ్వర గురుశక్తి ద్వారా అది సెట్ అయింది అంటే ఇక మళ్ళీ దానికి తిరుగులేదు, మళ్ళీ మూసుకుపోయే అవకాశం లేదు. ఇక అని చెప్పి చెప్పిన. ఈ ఈసారి మాత్రం జాగ్రత్తగా ఉండురయ్యా, సొసైటీ ఏదైతే మెడికల్ టర్మినాలజీ జాగ్రత్త అని చెప్తుందో జాగ్రత్తగా ఉండి చేసుకోండి అంటే ఈసారి కొంచెం జాగ్రత్త పడ్డారు, హైదరాబాద్లో పోయి కొంచెం ముందే ఉండి అట్లా ఉండడం వల్ల అది. అందుకే మానవ ప్రయత్నం కూడా ఉంటుంది ఇక్కడ. దైవం ఇచ్చేసిండు కానీ మానవ మనిషి కూడా దాని యొక్క జాగ్రత్తలు ఆ కేరింగ్ చూసుకోబడుతుంది. ఇప్పుడు బిడ్డను ఎత్తుకున్నామంటే ఎటు పడితే ఉండరు కదా, జాగ్రత్తగా ఎత్తుకోవాలి అట్లా. కాబట్టి భగవంతుని కృప, ఆ అమ్మవారు యొక్క దయ, గురువు యొక్క కృపతోని వాళ్లకు ఆ అద్భుతం జరిగింది. నేను అంటున్నా ఇవన్నీ గొప్ప లీలలే, కానీ ఇప్పుడు ఇందాక సోమబాయి చెప్పింది మీకు ఇవి అర్థమవుతాయి, కానీ మాకేదానందం చెప్పన్నా? లలితమ్మ గారు చెప్పిన అనుభవం చూడు, మాకు అది గర్వకారణం, మాకు అది ఆనందం. ఎందుకు చెప్పన్నా? అది అద్భుతం. అది వేలల్లో లక్షల్లో అటువంటి అనుభవాలు వింటాం. అటువంటి మాకు మా లక్ష్యం మేము ఉన్నది అందుకు. ఇవి చిన్నగా, ఇవి మీకు ఏదో మీకు ఇప్పుడు ఈ బాబుకి అదేదో కోరిక నెరవేరింది, నెక్స్ట్ ఏంటి, నువ్వు ధ్యానం సైడ్ వెళ్ళు, ఆత్మ సాక్షాత్కారం సైడ్ వెళ్ళు అనే చెప్తాం.
అయిపోయింది. అదే ఇచ్చేసి
మళ్ళా ఇంకా వేరే కోరికలు వస్తే ఏం బాబు ఎన్ని అడుగుతావు అని అంట నేనే.
లోపలది ఉందా?
కోరికలకు అంతలేదు కదా, కోరికలు కోరని స్థితి కావాలి, అది మేము ఇయ్యడానికి ఉన్నాం. దానికోసమే గురువుని ఆశ్రయించండి. నిజంగా మీరు ఇప్పుడు దర్శనాలకు వస్తే మాత్రం మీ కోరికల కోసం నా కాళ్ళు మొక్కకండి, మీకు మంచివి చెప్తున్నా. మీకు ఎట్లన్నా అయితే ఈ ఉంగరం పెట్టుకుని నుంచి అది అంత అద్భుతాలు అవుతాయి. కానీ గురువుగారు నాకు మోక్షము, నేను ఆ మోక్షం పొందాలి ఈ జన్మలో, నాకు బ్రహ్మజ్ఞానం కావాలి అని గురువును పాదాలకు మొక్కాల. గురువు పాదాల దగ్గర వచ్చి కన్నీళ్లు రాల్సుడు, గురువు పాదాల దగ్గర వచ్చి నాకు నా రోగం తీసుకో అనుడు, ఇట్లా ఏకండి. గురువుకి ఏది ఇస్తే అది మీకు వంద రెట్లు వస్తుంది. మరి ఏమి ఇస్తారో చెప్పండి. కాళ్ళ పాదాల దగ్గర ఆ గురువు దగ్గర వచ్చి ఏమి ఇవ్వాలి? నాకు జ్ఞానం కావాలి అని అడగాలి. జ్ఞానం ముందు అన్ని బలాదూర్. నాకు బ్రహ్మజ్ఞానం, ఆ పరమాత్మ జ్ఞానం, మోక్షం కావాలి గురుదేవ అని అడుగు. కోరికలేముందమ్మా, గురువు దృష్టి పెడితే ఇట్లా అయిపోతాయి, ఇట్లా అయిపోతాయి, ఇట్లా అయిపోతాయి, చిటికలే చిటికలో వేసినట్టు ఉంటుంది. మీరు రాబోయే రోజులలో చూస్తారు ప్రభంజనం. ఇవి ఇవి సురు. నేను అదే పని మీద దృష్టి పెట్టింది అనుకో, అవే సెషన్స్ కనుక కండక్ట్ చేస్తే వంద మందిని కూర్చున్న పెడితే వంద మంది చెప్తారు ఇటువంటి అద్భుతాలు. అదే పని మీద నేను ఒక మూడు రోజుల మీద దృష్టి పెడితే చాలు, మూడు రోజులు కంటిన్యూ ఆ సెషన్ వస్తే చాలు, వంద మంది అయితే వంద మంది రిపోర్ట్లు తీసుకోండి అంతే.